టమాటాలో విత్తన ఎంపిక, విత్తన శుద్ధి మరియు నారు పెంచుకునే పద్ధతులు. టమాటా పంటలో అధిక దిగుబడులు పొందటానికి విత్తన ఎంపిక మరియు నారు పెంపకం అనేవి ప్రధాన అంశాలు. నారు నాణ్యంగా ఉంటేనే ప్రధాన పొలంలో మొక్కలు నిలదొక్కుకొని ఏపుగా పెరిగి ఆశించిన దిగుబడులు పొందే ఆస్కారం ఉంటుంది. నాణ్యమైన టమాటా విత్తనాల ఎంపిక మరియు విత్తన శుద్ధి. సరైన టమాటా విత్తనాలను ఎంపిక చేసుకుంటేనే ఎక్కువ మొలక శాతం వచ్చి నారు కూడా దృఢంగా పెరుగుతుంది. ఎకరానికి సూటి రకాలకు నూట యాభై నుండి రెండు వందల గ్రాములు, సంకరజాతి రకాలకు యాభై నుండి ఎనభై గ్రాముల టమాటా విత్తనం అవసరమవుతుంది. విత్తే ముందు విత్తనాన్ని విత్తన శుద్ధి చేసుకోవడం ద్వారా విత్తనం ద్వారా వచ్చే తెగుళ్లను నివారించవచ్చు. కిలో విత్తనానికి మూడు గ్రాములు మెటలాక్సిల్తో విత్తన శుద్ధి చేసి కొంత సమయం తర్వాత నాలుగు గ్రాముల ట్రైకోడెర్మా కల్చర్తోనూ విత్తన శుద్ధి చేయాలి. వేసవిలో రసం పీల్చు పురుగుల బెడద తట్టుకునే విధంగా ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు ప్రతి కిలో విత్తనానికి పట్టించి తర్వాత శిలీంద్రనాశనితో మూడు గ్రాముల మాంకోజెబ్ లేదా థైరమ్ని ఒక కేజీ విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయాలి. టమాటాలో నారు పెంచే పద్ధతులు. నారుమడి పెంచే విధానం మరియు పాటించే రక్షణ పద్ధతుల మీద నారు నాణ్యత మరియు పెరుగుదల ఆధారపడి ఉంటుంది. టమాటా నారుని వివిధ రకాలుగా పెంచవచ్చును. అవి సాంప్రదాయ నారుమడులలో టమాటా నారు పెంచు విధానం మరియు షెడ్ నెట్ క్రింద టమాటా నారు పెంచు విధానం. సంప్రదాయ నారుమడులలో టమాటా నారు పెంచు పద్ధతి. ఒక ఎకరా పొలంలో నాటడానికి నాలుగు ఇంటూ ఒకటి చదరపు మీటర్ల విస్తీర్ణం గల పన్నెండు నుండి పదిహేను సెంటీమీటర్ల ఎత్తైన ఎనిమిది నుండి పది నారుమళ్లు తయారు చేసుకోవాలి. నారుకుళ్ళు సోకకుండా ముందు జాగ్రత్తగా లీటరు నీటికి మూడు గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ కలుపుకొని నారుమళ్లను శుద్ధి చేసుకోవాలి. విత్తే ముందు విత్తనాలకు యాభై నుండి అరవై డిగ్రీల సెల్సియస్ వేడి నీటిలో ఐదు నుండి పది నిమిషాలు ఉంచి తీయాలి. నారుమడిలో పది సెంటీమీటర్లు ఎడంతో వరుసల్లో ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల లోతులో విత్తనాలను పలుచగా విత్తుకోవాలి. విత్తిన వెంటనే రోజ్ క్యాన్తో నీటిని చల్లి పాలిథిన్ షీట్ లేదా వరిగడ్డితో నారుమళ్లను కప్పాలి. టమాటా విత్తనాలు వారం నుండి పది రోజులలో విత్తనాలు మొలకెత్తుతాయి. విత్తనాలు మొలకెత్తిన వెంటనే మల్చింగ్గా వేసిన వరిగడ్డి లేదా పాలిథిన్ షీట్ తీసివేయాలి. రెండు నుండి మూడు వారాల వయసులో నారుకుళ్ళు రాకుండా మెటలాక్సిల్ రెండు గ్రాములు లీటరు నీటికి లేదా కాపర్ ఆక్సీక్లోరైడ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటరు నీటికి ఉండే విధంగా బెడ్ల మీద పిచికారీ చేయాలి. రెండు నుండి మూడు వారాల వయసులో రసం పీల్చే పురుగుల ఉధృతి ఉన్నట్లయితే డైమిథోమేట్ రెండు మిల్లీలీటర్లు లీటరు నీటికి ఉండే విధంగా నారుమళ్ల మీద జల్లుకోవాలి. నారుమడిలో మొక్కలు దృఢపడటానికి గింజ విత్తిన ఇరవై నుండి ముప్పై రోజుల మధ్య రోజు విడిచి రోజు నీరు కట్టాలి. ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల వయసు ఉండి మూడు నాలుగు ఆకులు గల మొక్కల్ని ప్రధాన పొలంలో నాటుకోవాలి. ఒక నెల మించి వయసున్న ముదురు నారుని నాటుకోకపోవడం ఉత్తమం. షేడ్ నెట్ క్రింద టమోటా నారు పెంచు పద్ధతి. షేడ్ నెట్ కొరకు మొదలు ఎనిమిది నుండి పది మీటర్ల పొడవైన సిమెంట్ లేదా రాతి స్తంభాలను ఐదు నుండి ఎనిమిది మీటర్ల దూరంలో నిలువుగా పాతుకోవాలి. వీటి పైభాగాన షేడ్ నెట్లో ఇనుప తీగ సహాయంతో కట్టాలి. పక్కలకు తెరలు దించడం ద్వారా తెల్లదోమ, పేనుబంక, నల్లి లాంటి కీటకాల నుండి రక్షణ లభిస్తుంది. నేలను బాగా చదును చేసి ఒక మీటరు వెడల్పు ఉండే బెడ్లను తయారు చేసుకోవాలి. సుమారు సున్నా పాయింట్ ఏడు ఐదు అంగుళాల వ్యాసం గల ప్లాస్టిక్ పైపులను అర్ధచంద్రాకారంగా వంచి నర్సరీ బెడ్ పైన అమర్చాలి. వర్షాకాలంలో దీనిపైన పాలిథిన్ షీట్ కప్పడం ద్వారా నారు దెబ్బతినకుండా కాపాడవచ్చు. తర్వాత నారు పెంచేందుకు నర్సరీ ప్రో ట్రేలను సిద్ధం చేసుకోవాలి. ఈ ప్రో ట్రేలు పాలీప్రోపిలిన్తో తయారు చేస్తారు. వీటిని నర్సరీ వాడకంలో తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే నాలుగు నుండి ఐదు సార్లు నారు పెట్టేందుకు ఉపయోగించవచ్చు.
సాధారణంగా తొంభై నుండి వంద గుంతలున్న ట్రేలను నారు పెంచేందుకు వాడతారు. ప్రతి గుంతకు అడుగు భాగాన రంధ్రాలు ఉండి తేమ శాతాన్ని నియంత్రిస్తూ ఉంటాయి. నారు పెంచుటకు ప్రో ట్రేలలో ఉపయోగించే మాధ్యమం కొరకు సేంద్రియ ఎరువులు, పశువుల ఎరువు కన్నా కొబ్బరి పీచుతో తయారు చేయబడిన కోకోపిట్ తేమను నిలుపుకునే సామర్థ్యం కలిగి ఉండి విత్తనం మొలకెత్తడానికి అనువుగా ఉంటుంది. నారు దశలో వచ్చే తెగుళ్లు నివారణకు కోకోపిట్తో పాటు వంద కిలోల వేపపిండి, ఒక కిలో ట్రైకోడెర్మా విరిడి పొడిని కలిపిన మిశ్రమాన్ని తయారు చేసుకుని మాధ్యమంగా వాడుకోవాలి. కోకోపిట్లో తగు తేమ శాతం ఉండే విధంగా చూసుకొని ప్రో ట్రేలని కోకోపిట్తో నింపుకోవాలి. ఒక ట్రే నింపుటకు సుమారుగా ఒకటి నుండి ఒకటి పాయింట్ రెండు ఐదు కేజీల కోకోపిట్ అవసరమవుతుంది. ఒక్కో విత్తనాన్ని ప్రతి గుంతలో సున్నా పాయింట్ ఐదు సెంటీమీటర్ల లోతులో వేసి కోకోపిట్తో కప్పాలి. విత్తనం మొలకెత్తే వరకు నీరు పెట్టకూడదు. ఈ విధంగా విత్తిన ట్రేలను ఒకదానిపై ఒకటి అమర్చి పాలిథిన్ కవరుతో కప్పాలి. దీనివలన తేమ శాతం సమృద్ధిగా ఉండి మూడు నుండి నాలుగు రోజులలో మొలకెత్తడం ప్రారంభమవుతుంది. విత్తనం మొలకెత్తడం మొదలైన వెంటనే ట్రేలను వేరుచేసి బెడ్పై జతలుగా అమర్చాలి. క్రమం తప్పకుండా ట్రేలను రోజ్ క్యాన్తో తడుపుతూ ఉండాలి. నారుమడి పోషణ కొరకు నీటిలో కరిగే ఎరువులైన పంతొమ్మిది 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 లేదా ఇరవై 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 మిశ్రమాన్ని మూడు గ్రాములు ఒక లీటరు నీటికి ఉండే విధంగా విత్తిన పన్నెండు మరియు ఇరవై రోజులలో పిచికారీ చేయాలి. టమాటా పంటలో నర్సరీ దశలో పురుగులు కూడా మొక్కల మీద దాడి చేసి మొక్కలకి నష్టం కలిగిస్తూ ఉంటాయి. సాధారణంగా రసం పీల్చే పురుగులు మొక్కల ఆకులను ఆశించి నష్టం కలగజేస్తాయి. దీనిని నివారించడానికి ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లీటరు నీటికి ఉండే విధంగా మొక్కలపై పిచికారీ చేసుకోవాలి. నారు తెగులు ఆశించడం వలన నారుమడిలో మొక్కల మొదళ్ళు కుళ్ళిపోయి నారు గుంపులు గుంపులుగా చనిపోతుంది. నారుకుళ్ళు రాకుండా కాపర్ ఆక్సీక్లోరైడ్ అనే మందును మూడు గ్రాములు ఒక లీటరు నీటికి ఉండే విధంగా నారుమడిని పది రోజుల వ్యవధిలో రెండు నుండి మూడు సార్లు తడపాలి.
షేడ్ నెట్ క్రింద ప్రో ట్రేలలో నారు పెంచుకోవడం ద్వారా విత్తనం తక్కువ అవసరం అవటమే కాకుండా వేరు వ్యవస్థ కూడా దృఢంగా పెరిగి నాణ్యమైన నారు పెంచుకునే అవకాశం ఉంటుంది. నారు దశలో కాంతి, నీడ, తేమ శాతం తగు విధంగా ఉన్నట్లయితే పెరుగుదల బాగుంటుంది. ఇది షేడ్ నెట్లో సాధ్యపడుతుంది. నారుని వర్షం బారి నుండి కాపాడేందుకు అర్ధచంద్రాకారంగా అమర్చిన పైపులపై ఉన్న పాలిథిన్ కవరుని వాడుకోవాలి. ఈ పద్ధతిలో నాటిన ప్రతి విత్తనం మొలకెత్తడం వలన విత్తనం వృధా కాకుండా ఉంటుంది. చీడపీడల వల్ల కలిగే నష్టం చాలా తక్కువగా ఉండటమే కాకుండా వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది ప్రధాన పొలంలో నాటినప్పుడు సమర్థవంతంగా పెరిగే శక్తి నారుకి ఉంటుంది. అంతేకాకుండా ఈ పద్ధతిలో పెంచిన నారుని సులభంగా రవాణా చేసుకునే వీలు ఉండటమే కాకుండా రవాణాలో నారు ఎండిపోకుండా ఉంటుంది.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.